రాష్ట్ర వ్యాప్తంగా 78వ స్వాతంత్య్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. పలు జిల్లాల్లో మంత్రులు, ప్రభుత్వ విప్లు జాతీయ జెండాను ఆవిష్కరించారు. స్వాతంత్ర సమరయోధులను సత్కరించారు. పలు ప్రభుత్వ పథకాలపై వివిధ శాఖలు ఏర్పాటు చేసిన శకటాలు ఆకట్టుకున్నాయి. మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. ఖమ్మం పోలీస్ పరేడ్ గ్రౌండ్లో జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క పాల్గొని జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా చిన్నారులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను ఆకట్టుకున్నాయి. ప్రభుత్వ రంగంలో ప్రతిభ కనబరిచిన 135 మందికి ఉప ముఖ్యమంత్రి ప్రశంసా పత్రాలను అందజేశారు. ఆర్థికంగా ఇబ్బందులున్నా ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు పూర్తి స్థాయిలో రైతు రుణమాఫీ చేస్తున్నట్లు వెల్లడించారు. వరంగల్ కోటలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి పోలీస్ గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ వ్యవసాయ రంగానికి రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యతనిస్తోందని చెప్పారు. బడ్జెట్లో వ్యవసాయ, వాటి అనుబంధ రంగాలకు 72,000 కోట్ల నిధులను కేటాయించినట్లు తెలిపారు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని పోలీస్ పరేడ్ గ్రౌండ్లో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అట్టహాసంగా జరిగాయి. రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ పాల్గొని జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. స్వాతంత్ర సమరయోధులను ఘనంగా సన్మానించారు. జిల్లా ప్రగతి నివేదికను వివరించారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ డిగ్రీ కాలేజీ మైదానంలో జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొని జాతీయ జెండాను ఎగురవేశారు. వివిధ ప్రభుత్వ పథకాలపై శకటాలను ఏర్పాటు చేశారు. చిన్నారుల సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. కరీంనగర్ జిల్లా కేంద్రంలోని పోలీస్ పరేడ్ గ్రౌండ్లో నిర్వహించిన స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు రాష్ట్ర IT, పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జాతీయ జెండా ఎగురవేసి పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. జిల్లాలోని వివిధ ప్రభుత్వ శాఖల ఆధ్వర్యంలో స్టాల్స్ ఏర్పాటు చేశారు. 45 నిమిషాల పాటు ప్రదర్శించిన సాహసోపేతమైన విన్యాసాలు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలోని ప్రగతి మైదానంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మువ్వన్నెల జెండా ఆవిష్కరించారు. అనంతరం పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. ఎన్నికల్లో హామీఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేస్తున్నట్లు మంత్రి ఈ సందర్భంగా చెప్పారు. హన్మకొండ జిల్లా కేంద్రంలోని పోలీస్ పరేడ్ గ్రౌండ్లో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. రాష్ట్ర అటవీ, పర్యావరణ, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ జాతీయ పతాకం ఎగురవేసి పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం స్వాతంత్ర సమరయోధులను, వారి కుటుంబ సభ్యులను ఘనంగా సత్కరించారు. ప్రతిభ కనబరిచిన ప్రభుత్వ ఉద్యోగులకు ప్రశంసా పత్రాలను అందజేశారు.
ములుగు జిల్లా కేంద్రంలోని తంగేడు మైదానంలో రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం పోలీసుల నుండి గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా ములుగు జిల్లా ప్రగతి నివేదికను వివరించారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని పోలీస్ పరేడ్ మైదానంలో 78వ స్వాతంత్య్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన ఎక్సైజ్ క్రీడల శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు జాతీయ జెండాను ఎగురవేశారు. అనంతరం పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. రాష్ట్రంలో ప్రజాపాలన నడుస్తోందని, అన్ని వర్గాల సంక్షేమమే ధ్యేయంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తోందన్నారు. నల్గొండ పోలీస్ పరేడ్ గ్రౌండ్లో జరిగిన స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం స్వాతంత్ర సమరయోధులను సత్కరించారు. ఉత్తమ ప్రతిభను కనబరిచిన ఉద్యోగులకు ప్రశంసా పత్రాలను అందజేశారు. పలు ప్రభుత్వ శాఖలు ఏర్పాటు చేసిన శకటాలు ఆకట్టుకున్నాయి. రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో జరిగిన స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల్లో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పాల్గొని జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం జిల్లా అభివృద్ధి సంక్షేమ పథకాల అమలుపై సందేశాన్ని వినిపించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ జా, ఎస్పీ అఖిల్ మహాజన్, జిల్లా న్యాయమూర్తి ప్రేమలత, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. Bureau report, Doordarshan news. హైదరాబాద్లోని దక్షిణ మధ్య రైల్వే క్రీడా మైదానంలో 78వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. జనరల్ మేనేజర్ అరుణ్ కుమార్ జైన్ త్రివర్ణ పతాకాన్ని ఎగురవేశారు. రైల్వే రక్షణ దళంలోని వివిధ విభాగాల నుంచి అరుణ్ కుమార్ గౌరవ వందనం స్వీకరించారు. ఈ కార్యక్రమంలో భారత స్కౌట్స్ అండ్ గైడ్స్ విద్యార్థులు, దక్షిణ మధ్య రైల్వే ముఖ్య అధికారులు వారి కుటుంబాలతో పాల్గొన్నారు.
में भी कार्य किया। मंडल रेल प्रबंध प्राप्त की। दूसरी प्लाटून रेल सुरक्षा बल की कमांड, चौथी प्लाटून रेल सुरक्षा विशेष बल की कमांड कर रहे हैं श्री नीरज यादव आहिल। रेल सुरक्षा बल का बैंड कमांड कर रहे हैं band master Shri Andanappa presently training centre.
Today, we are celebrating 78th Independence Day, and firstly, on behalf of everybody, I wish to pay tribute to the great freedom fighters whose sacrifices have made it possible for India to become independent nation from the colonial tyranny. Indian Railways, by its virtue, connecting the people and places across the country, truly reflects the unity in diversity. It has been a proud partner in the nation's growth and marching forward to attain the new heights in the path of progress. South Central Railway, too, has played an active role in shaping the growth trajectory of Indian Railways, besides holding the commitment to serve with a purpose.